హాయ్ అండి, hello, welcome back to our YouTube channel Sravani's cooking. ఇవాళ మన రెసిపీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే సింపుల్ అండ్ క్విక్గా సాంబార్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చూసా కదా, ఇక్కడ నేను ఒక నాలుగు ఎర్రని టమాటాలు తీసుకున్నాను, బాగా పండినవి. ఇలా బాగా పండిన టమాటాలు తీసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే దాంతోపాటు ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నాను. అలానే ఒక మామిడికాయ తీసుకున్నానండి. దాంతోపాటు ఒక ఆరేడు బెండకాయలు తీసుకున్నాను. అలానే ఒక చిన్ని క్యారెట్ ముక్క, ఒక ముల్లంగి, ఒక వంకాయ, అలానే ఒక నాలుగు బీన్స్, ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. చూసారు కదా, ఇలా మీకు అందుబాటులో ఉన్న కూరగాయలన్నీ తీసుకొని ఇలా సింపుల్ అండ్ క్విక్గా సాంబార్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సాంబార్లో వెజిటేబుల్స్ ఎక్కువ ఉన్నా కూడా కర్రీ అనేది అంత టేస్ట్ ఉండదు. మనకు సాంబార్ క్వాంటిటీని బట్టి వెజిటేబుల్స్ అనేటివి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇప్పుడు వీటన్నిటిని కట్ చేసుకుందాము. ఇప్పుడు మనం వీటిని కట్ చేసుకునే లోపు పప్పు నానబెట్టుకుందామండి. చూసారు కదా, ఇక్కడ నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు కందిపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా చక్కగా ఒక రెండు మూడు సార్లు కడిగి మనం నానబెట్టుకుందాము. చూసారు కదా, పప్పు అంతా కూడా ఇలా చక్కగా ఒకటికి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియను ఇలా ముక్కల్లాగా కట్ చేసి తీసుకున్నాను. అలానే టమాటా, ఒక మీడియం సైజ్ టమాటా, అలానే దాంతోపాటు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలానే దాంతోపాటు ఒక వన్ టేబుల్ స్పూను ఆయిల్ అండి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి మనం ఒక టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేద్దాం. చూసారు కదా, ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక ఇదంతా కూడా చక్కగా ఇలా కలిపి ఇలా ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పక్కన ఉంచుదాం. ఇలా నానబెట్టుకుంటే పప్పు తొందరగా మనకు కుక్ అయిపోతుంది. చూసారు కదండి, ఇలా నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ఇలా చక్కగా పప్పు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకుంటే పప్పు చాలా తొందరగా కుక్ అవుతుంది. ఒకవేళ మీకు టైం సరిపోదు అనుకుంటే మీరు వెంటనే అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కుక్కర్కి ఇలా విజిల్ పెట్టుకుందామండి. ఇలా కుక్కర్ అనేది విజిల్ పెట్టి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద ఉంచుకుందాం. ఆన్ చేసి కుక్కర్ స్టవ్ మీద ఉంచి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు వదిలేద్దాం. ఇంతలోపు మనం ఆ వెజిటబుల్స్ అన్నీ కూడా చక్కగా కట్ చేసుకుందామండి.
చూసారు కదా, పప్పు అంతా కూడా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ పప్పుని చక్కగా రుబ్బుకుందామండి. అలానే ముల్లంగి కూడా ఇలా తీసుకున్నాము. ఈ ముల్లంగి అంతా ఇలా చక్కగా ఉప్పు పసుపు వేసి ఇలా కుక్ చేసి పక్కనుంచుకున్నామండి. ఇలా కుక్ చేసి పక్కనుంచుకుంటే ముల్లంగి అనేది కర్రీలో బాగుంటుంది. లేదు అనుకుంటే డైరెక్ట్గా వేస్తే కొంచెం కచ్చాపచ్చాగా ఉంటుంది, సరిగా కుక్ అవ్వదు. సో మనం ముందుగా ఇలా ఉడికించి పక్కనుంచుకుంటే ముల్లంగి అనేది కర్రీలో పర్ఫెక్ట్గా కుక్ అయిపో ఇక్కడ కుక్ అయిపోతుంది కాబట్టి కర్రీలో పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూసారు కదా ఇలా. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ ఏంటో మనం మన ఛానల్లోకి వెళ్ళి చూద్దాం. ఇలా చింతపండు ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండు ఇలా తీసి శుభ్రంగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేసి ఇలా నానబెట్టి పక్కన ఉంచుకున్నామండి. మనం మామిడికాయ యాడ్ చేస్తున్నాం కాబట్టి ఈ సాంబార్లోకి చింతపండు క్వాంటిటీ అనేది చాలా కొంచెం సరిపోతుంది. చూసారు కదా, పులుపు ఎక్కువైనా సాంబార్ అనేది టేస్ట్ బాగుండదు. ఇలా కొంచెం చింతపండు తీసుకొని ఇది చక్కగా ఇలా కడిగి పక్కనుంచుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేద్దాము. చూసారు కదా, ఇలా ఆయిల్ యాడ్ చేసాము. ఇప్పుడు ఈ ఆయిల్ చక్కగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం పోపు వేసాం. ఇందులోకి ముందుగా మనం ఆవాలండి, హాఫ్ స్పూన్ ఆవాలు, అలానే జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూను, దాంతోపాటు మెంతులండి. ఈ మెంతులు ఒక చిటికెడు తీసుకున్నాము. ఇలా కొద్దిగా మెంతులు, సాంబార్లో మెంతులు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవంతా దూరం ఇద్దాం. ఇదంతా ఇలా చక్కగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం కచ్చాపచ్చాగా దంచి పక్కనుంచుకున్న ఒక నాలుగు వెల్లుల్లి రెల్లలండి. ఈ వెల్లుల్లి ఇలా తాలింపులో వేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే ఒక మూడు ఎండుమిర్చి చూసారు కదా, ఇవంతా ఇలా చక్కగా ఇలా కలుపుకుందాం. ఇది ఇలా ఫ్రై అవనిద్దాము. ఇదంతా కూడా చూసారు కదా, చక్కగా ఇలా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఇలా ఇందులో యాడ్ చేద్దామండి. ఈ ఆనియన్స్ అంతా కూడా చక్కగా కుక్ అయ్యేలాగా ఇదంతా ఇలా కలిపి ఇలా వదిలేద్దాం.
ఈ ఆనియన్స్ అంతా మగ్గుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులోకి ఇంగువ ఒక చిటికెడు వేద్దాము. ఇదంతా కూడా కలిసేలాగా ఇలా చక్కగా కలుపుదాం. ఇంగువ వేయడం వల్ల సాంబారు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చక్కగా అదంతా చక్కగా ఇలా కలిపాము. ఇప్పుడు ఇందులోకి కరివేపాకండి, అలానే దాంతోపాటు పచ్చిమిర్చి, ఇది కూడా ఇలా చక్కగా కలుపుకుందాము. ఇవన్నీ ఇలా చక్కగా ఆయిల్లో ఫ్రై అవనిద్దాము. ఇందులోకి ఇప్పుడు మనం ఫస్ట్ కట్ చేసి పక్కన ఉంచుకున్న వెజిటేబుల్స్ అండి. బెండకాయ ముక్కలు, అలానే క్యారెట్ ముక్కలు, అలానే వంకాయ ముక్కలు అండి. ఈ వంకాయలు చక్కగా మనం ఉప్పు వాటర్లో ఉప్పు పసుపేసి క్లీన్ చేసుకుంటే అనేది లేకుండా వంకాయలు చక్కగా బాగుంటాయి. అలానే బీన్స్, దాంతోపాటు ఇలా మామిడికాయ ముక్కలండి. అన్నీ కూడా ఇలా చక్కగా కుక్ అవనిద్దాము. ఇలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మూత పెట్టి వదిలేద్దాం. అంతా కూడా ఆయిల్లో చక్కగా కుక్ అవుతాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా తొందరగా మగ్గిపోవడానికి ఇలా కల్లుప్పు అనేది యాడ్ చేస్తున్నానండి. ఈ ముక్కలన్నిటికి కూడా ఉప్పు పట్టి చక్కగా కుక్ అవుతాయి. ఈ వెజిటేబుల్స్ కూడా తొందరగా మగ్గిపోతాయి. చూసారు కదా, ఇలా కల్లుప్పు వేసి ఇలా కలిపి మూత పెట్టి ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు వదిలేద్దాము. స్టవ్ అనేది మీడియం ఫ్లేమే ఉంచుకోవాలి. ఇదంతా ఇలా చక్కగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేద్దాము. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా ఇలా ఒకసారి చక్కగా కలుపుకుందామండి. ఇలా కలుపుకొని మూత పెట్టేద్దాం. ఇదంతా చక్కగా కుక్ అయిపోతుంది. చూసారు కదా, ఇదంతా ఇలా ఒక ఫార్టీ పర్సెంట్ వరకు కుక్ అయ్యాక ఇందులోకి మనం ఇలా కట్ చేసి పక్కనుంచుకున్న ఈ టమాటా ముక్కల్ని యాడ్ చేద్దామండి. ఇప్పుడు ఇవంతా కూడా చక్కగా కలిసేలాగా ఇలా కలుపుకుందాము. కలిపి మళ్ళీ ఇలా మూత పెట్టేద్దామండి. ఇలా మూత పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నాము.
చూసారు కదా, వెజిటేబుల్స్ అన్నీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు చక్కగా ఇలా కుక్ అయిపోయాయండి. ఆ వెజిటేబుల్స్లో నుంచి ఇలా చక్కగా వాటర్ రిలీజ్ అయ్యి చక్కగా ఆ టమాటోలోంచి కూడా వాటర్ రిలీజ్ అయ్యి చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఫస్ట్ ధనియాల పౌడర్ అండి, ఇలా వన్ టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాము. దాంతోపాటు కారం కారం మనము ఆల్రెడీ ఎండుమిర్చి వేస్తున్నాము, అలానే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి ఇలా వన్ టేబుల్ స్పూన్ కన్నా కొంచెం తక్కువ కారం వేసాను. ఇలా ఇప్పుడు అన్నీ చక్కగా ఈ ముక్కలకు పట్టేలాగా మెల్లిగా ఇలా కదుపుకోవాలండి. ఇలా కదుపుకొని మూత పెట్టి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేద్దాం. ఈ పొడులన్నీ చక్కగా పచ్చివాసన పోయి ఆ వెజిటేబుల్స్కి చక్కగా పడతాయి. చూసారు కదండి, ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి, పొడులంతా పచ్చివాసన పోయాయి. ఇప్పుడు మనం చక్కగా నానబెట్టి పక్కన ఉంచుకున్న ఈ చింతపండును ఇలా పల్ప్ లాగా తీసి పెట్టుకున్నాము. ఆ పల్ప్ అంతా తీసేసి ఇలా జ్యూస్ లాగా చేసుకున్నాము. ఇందులోకి యాడ్ చేద్దాము. చూసారు కదా, ఇదంతా కూడా చక్కగా ఒకసారి ఇలా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ గ్లాసు వాటర్ యాడ్ చేద్దామండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి ఇలా కలుపుకొని ఈ పులుసు ఒక టెన్ మినిట్స్ చక్కగా ఇలా కుక్ అయ్యే వరకు ఇలా వదిలేద్దాం. మనం ఫస్ట్ కుక్ చేసి పక్కన ఉంచుకున్నాం కదండి పప్పు, ఆ పప్పు అంతా ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని చక్కగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, పప్పు అంతా కూడా ఇలా చక్కగా ఇలా గ్రైండ్ చేసుకున్నాము. చూసారు కదా, ఇలా మెత్తగా నీట్గా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకున్నామండి. ఇప్పుడు ఆ పులుసు తెల్లాక అందులోకి ఈ పప్పు యాడ్ చేద్దాం. చూసారు కదా, కర్రీ అంతా కూడా చక్కగా ఇలా మసులుతుంది. ఇప్పుడు ఇందులోకి ఆ పప్పు యాడ్ చేసుకుందామండి. మనం మిక్సీ జార్లో మిక్సీ చేసుకున్న పక్కన ఉంచుకున్నాం కదా పప్పు, దాంట్లోకి క్వాంటిటీతో వాటర్ తీసుకొని ఇలా మనకు ఏ క్వాంటిటీలో కావాలో ఆ క్వాంటిటీలో ఇలా వాటర్ యాడ్ చేసి ఇలా కలిపి పక్కన ఉంచుకోవాలి. చూసారు కదా, ఇలాగా. ఇప్పుడు ఈ పప్పుని ఆ కర్రీలో యాడ్ చేద్దాము.
ఇప్పుడు ఇందులోకి పప్పు యాడ్ చేసుకుందామండి. వెజిటేబుల్స్ అన్నీ కూడా నైంటీ పర్సెంట్ వరకు చక్కగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఈ పప్పు ఇందులో ఇలా యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇది కూడా ఇలా తిప్పుకొని ఇది కర్రీలో యాడ్ చేద్దాము. ఈ వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇదంతా మొత్తం ఇలా ఒకసారి పప్పు అంతా ఇందులో కలిసేలాగా ఇలా కలుపుకుందాం. ఇది ఒక టెన్ మినిట్స్ ఇందులోనే ఇలా కుక్ అవనిద్దాం. ఇప్పుడు ఈ సాంబార్ అంతా ఇలా మసిలాక ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు సాంబార్ మసాలా పౌడర్ అండి, ఇది ఇలా యాడ్ చేసుకొని అంతా కూడా కలిసేలాగా ఒకసారి చక్కగా ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేద్దాం. చక్కగా కుక్ అయిపోతుంది. అలానే లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలా బెల్లం అండి, ఇది ఒక వన్ స్పూన్ తీసుకున్నాను. ఇది కంప్లీట్ ఆప్షనల్, మీకు నచ్చకపోతే ఇది స్కిప్ చేయొచ్చు. కానీ ఇలా బెల్లం వేయడం వల్ల ఏంటంటే సాంబారు టేస్ట్ అనేది బయట హోటల్ స్టైలు చక్కగా ఉంటుందండి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా కలిసేలాగా చక్కగా ఒకసారి ఇలా కలుపుకొని ఇలా మూత పెట్టి వదిలేద్దాము. చూసారు కదా, వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా చక్కగా కుక్ అయిపోయాయి. చూసారు కదా, మొత్తం ఇలా చక్కగా కుక్ అయిపోయాయండి. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచి స్టవ్ అనేది కట్టేస్తాం. ఇంకా ఇలా లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకసారి టేస్ట్ చూసుకొని ఏమన్నా ఉప్పు తక్కువ అనుకుంటే కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోవాలండి. ఇలా నేను కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. మనం వెజిటేబుల్స్ కుక్ అవ్వడానికి ఫస్ట్ వేసుకున్నాం కదా, ఒకవేళ అదే సరిపోతే యాడ్ చేయని అవసరం లేదు. మీకు చూసుకొని ఒకవేళ మీకు రుచికి తక్కువ అనుకుంటే ఇలా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక ఇందులో లాస్ట్ అండ్ ఫైనల్గా ఇలా ఫస్ట్ మనం కుక్ చేసి పక్కన ఉంచుకున్న ముల్లంగి ఇందులో యాడ్ చేద్దామండి. ఇది మనం ఫస్టే కుక్ చేసుకున్నాం కాబట్టి ఆల్రెడీ కుక్ అయిపోయింది. ఇలా లాస్ట్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలాగా.
ముల్లంగి వేసాక ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నామండి. ఇప్పుడు ఇక ఇంట్లో లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర ఇలా కొత్తిమీర అనేది గార్నిష్ చేసుకొని ఇలా అనేది ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము సర్వ్ చేసుకుందాము. చూసారు కదండి, ఇలా గుమగుమలాడే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్లోకైనా టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుందండి. ఇది ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మీకు ఏవైతే అవైలబుల్గా ఉంటాయో వాటితో క్విక్ అండ్ సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ కామెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye bye. Thank you for watching. Please do like, share and subscribe to our YouTube channel SRAVANi'S Cooking.